మొదటి వచనం.
దుప్పి నీటి వాగుల కొరకు
దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్న చాలండి.
ఆశపడినట్లు, దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది, ఆశపడుచున్నది.
దుప్పి ఏం చేస్తుందట? నీటి వాగుల కొరకు ఏం పడుతుంది? ఆశపడుతుంది. దేవునికి స్తోత్రం. కొండల్లోన ఎక్కడో లోయలో ఉన్న నీటి వాగుల కొరకు దుప్పి ఏం చేస్తుంది? ఆశపడుతుంది. నా దాహం ఎలా తీరుద్ది, నా దాహం ఎలా తీర్చుకోవాలి, ఆ నీళ్ళు ఎక్కడున్నాయి, ఆ జీవజలపు ఊట ఎక్కడుంది అని దుప్పి ఆ నీటి వాగు కొరకు ఎక్కడో అట్టడుగున ఉన్న రాళ్ళ సందులో ఉన్న నీటి వాగు కొరకు ఆ యొక్క దుప్పి ఏమవుతుంది? ఆశపడుతుంది. వెళ్ళాలి, పరిగెత్తుకుని వెళ్ళాలి, వెళ్ళి ఆ యొక్క నీళ్లు తాగిన ఆ యొక్క దాహము తీర్చుకోవాలి. మీరు గమనించినట్లయితే ఆ దుప్పి నీటి వాగుల కొరకు పరిగెడుతూ ఉన్నప్పుడు, వెళ్తూ ఉన్నప్పుడు ఆ దుప్పి ఎన్ని రాళ్ళు దాటుకుంటూ వెళ్తుంది, ఎన్ని ముళ్ళు దాటుకుంటూ వెళ్తుంది, ఎన్ని తుప్పలు దాటుకుంటూ వెళ్తుంది?
చాలా శ్రమలు.
హల్లెలూయా. ఎన్నో రాళ్ళు, ఎన్నో ముళ్ళు, ఎన్నో తుప్పలు, ఎన్నో కొమ్మలు, ఎన్నో గుంటలు, గోయలు, అవన్నీ అనేకమైనవన్నిటి కూడా దాటుకొని నీటి వాగు కొరకు వెళ్తుంది. ఎవరు? దుప్పి. ఈరోజు క్రైస్తవుడా, దేవుని బిడ్డ, నీవు కూడా దుప్పి వలె ప్రభు దగ్గరికి పరిగెత్తుకొని రావాలి.
శ్రమలోనైనా బాధలోనైనా
దేవుని దగ్గరికి పరిగెత్తుకొని రావాలి. ఆయన సన్నిధి కొరకు, వాక్యము కొరకు. దేవుడు ఏం మాట్లాడతాడు నాకు ఈ రోజున వాక్యాన్ని బట్టి. ఎలాగైతే దుప్పి నీటి కొరకు పరిగెడుతూ ఉందో, నీవు కూడా సజీవమైన దేవుని యొద్దకు, సజీవమైన వాక్యం యొద్దకు పరిగెత్తుకొని రావాలి ప్రియులారా. పరిగెత్తున్నప్పుడు దుప్పికి ఏమి ఎదురవుతున్నాయి? రాళ్ళు, ముళ్ళులు, తుప్పలు, గోతులు, గుంతలు అనేకమైన ఏమవుతున్నాయి? ఎదురవుతున్నాయి. క్రైస్తవులారా, దేవుని బిడ్డలారా, దేవుని జనమా, నేను చెప్పే మాట ఒక్కటే. ప్రభు కొరకు మనం పరిగెడుతున్నప్పుడు, ప్రభు బాటలో మనం నడుస్తున్నప్పుడు, దేవుని సన్నిధి మనము వెళుతూ ఉన్నప్పుడు దుప్పికి ఎలాగైతే ఎదురవుతున్నాయో మనకి కూడా మన జీవితాల్లో కొన్ని కష్టాలు, కొన్ని శ్రమలు, కొన్ని ముళ్ళ వంటి మాటలు, రాళ్ళ వంటి దెబ్బలు, ముడతప్పల వంటి శ్రమలు, బంధకములు మనకు కూడా వెంటాడతాయి ప్రియులారా.
కొన్ని ఎదురవుతుంటాయి, వస్తాయి, వస్తాయి, వస్తాయి.
కానీ దుప్పి దాహము తీరాలంటే ఏం చేయాలి? అవన్నీ కూడా దాటి వెళ్ళాలి. అయ్యో, ఎక్కడో ఉన్న నీటి కొరకు ఇవన్నీ దాటుకుంటూ వెళ్ళాలా అని దుప్పి ఆలోచన చేస్తే దుప్పి యొక్క దాహం ఏమవదు? తీరదు. తన ప్రాణానికి ఏమి రాదు?
సమాధానము వస్తుందా? రాదు. ఈరోజు దేవుడి దగ్గర నీకు ఏమైనా రావాలంటే జవాబు, నీవు కూడా నీ ప్రార్థనలో దుప్పి వలె పరిగెత్తును గాక. పరిగెత్తాలండి. కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, శ్రమలు వస్తాయి. సాతాను అడుగడుగునకు నీకు ఒక్కొక్క ముళ్ళు పెడతా ఉంటది దుప్పిలాగా.
పైకి రాకుండా.
కానీ దుప్పి ఏం చేస్తుంటది? గెంతుకుంటూ దూకుతూ అన్నిటిని కూడా అడ్డు తొలగించుకుంటూ ఎక్కడికి వెళ్తుంది? నీటి వాగుల కొరకు. అందుకే దేవుని వాక్యము జీవపు ఊట. ఆ ఊట యొద్దకు మనందరం పరిగెత్తుకుంటా రావాలి. ఇక్కడ దేవా నీ కొరకు నా ప్రాణం ఏం పడుతూ ఉంది? ఆశపడుతుంది అని భక్తుడు అంటున్నాడు. ఈరోజు దావీదు ప్రాణం ఎలాగుందో తెలుసా? దుప్పి ఎలాగైతే నీళ్ళు కొరకు ఆశపడుతుందో కొండ లోయల్లో, దేవా నేను కూడా నీ సన్నిధి కొరకు, నీ కొరకు నా ప్రాణం కూడా అలాగునే ఆశపడుతుంది. మీరు చెప్పగలరా? మీరు అలా ప్రార్థన చేయగలరా? ప్రభా, లోకం కోసం కాదు, లోకంలో ఉన్న సుఖభోగ్యాల కోసం కాదు, అల్పకాల పాప భోగం నిమిత్తం కాదు నా ప్రాణము, నీ నిమిత్తము, నీ సేవ నిమిత్తము, నీ ప్రార్థన నిమిత్తము, నీ సంఘము నిమిత్తము, నీకొక సాక్షిగా ఉండాలని, నీ కొరకు నేను నా ఇంటి వారందరూ కూడా కడ వరకు నిలబడాలని ఆశ ఉందా? ఆశ ఉండాలి. దుప్పిది ఏం ఆశపడుతుంది? నీళ్ళ కోసం. దావీదు ప్రాణము దేవుని కోసం. ఈరోజు సంఘ బిడ్డ, నీ ప్రాణము కూడా దేవుని కోసం ఏమవ్వాలి? ఆశపడాలి.
దేవుని కొరకు నిలబడాలి.
దేవా, నేను నీ కోసం పని చేస్తాను, నీ కోసం నిలబడతాను, ఎంత కష్టం వచ్చినా, ఎంత నష్టం వచ్చినా దుప్పి వల్ల నేను కూడా నిలబడతాను ప్రభా, పరిగెడతానయ్యా అని నీవంటే దేవుడు నీ పరుగుల మధ్యలో ఆపుతాడా? ఆపేస్తాడా దేవుడు? ఆయన ఎన్ని అడ్డంకులు వచ్చినా దేవుడు చూస్తూ ఉంటాడా? చూస్తూ ఉండడా. ఆయన అడ్డంకులన్నీ తొలగిస్తాడు దేవుడు. ముళ్ళ బాటని పూల బాట నడిపించు దేవుడు. హల్లెలూయా. ఈరోజు నీ బతుకులో, నీ జీవితంలో ఏ సాతాను వచ్చి ఎన్ని ముళ్ళు పెట్టినా, ఏ శత్రువుడు వచ్చి ఎన్ని ముళ్ళు పెట్టినా, ఎవరిలో ఉన్న ఏ శత్రువు కూడా నేను ఏం చేసినా, ఎవరి వైపు చూడాలి నీవు? ఎవరి వైపు పరిగెత్తాలి? ఎవరి దగ్గరికి రావాలి? దేవుడే. ప్రార్థనే అదే మనల్ని కాపాడుతూ ఉంది ప్రియులారా. హల్లెలూయా. చూడండి ఇంకొక మాట,
నివసించేదాన్ని కాపాడు.
84వ కీర్తన 2వ వచనం.
యెహోవా మందిరావరణమును
యెహోవా మందిర ఆవరణమునకు చూడవలనని నా ప్రాణం ఎంతో ఆశపడుతున్నది, అది సొమ్మసిల్లుచున్నది.
చూడవలెనని నా ప్రాణము ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవముగల దేవుని దర్శించుటకు, జీవముగల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నది.
ఏ దేవుడండి? జీవము గల దేవుణ్ణి దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందముతో కేకలు వేయుచున్నది.
ఒక బిడ్డ వచ్చి రామ్మ ప్రార్థన చేద్దాం, దా తల్లి ప్రార్థనకి వెళ్దాం, నాతో పాటు కలిసి ప్రార్థన చేద్దాం రా అన్నప్పుడు నీ ప్రాణం కూడా ఏమవ్వాలి? ఆశపడాలి. నిన్న దినాన్న టేపీ ప్రాంతంలోనే అనొక నేను అక్కడ పద్మమ్మ గారింటికి వెళ్తూ ఉంటే ఆ సంఘస్థురాలే రోడ్లో నిలబడి ఉన్నారు. మాట్లాడించి ఎక్కడికి వెళ్తున్నారని ప్రార్థనకి అన్నాం. ఆవిడ మేము పిలవలేదు, మేము వెళ్ళి ప్రార్థన చేస్తున్నాం. ఆవిడే బైబిల్ పెట్టుకుని మరలా ప్రార్థనకి వచ్చింది. హల్లెలూయా. ఆవిడ ప్రేరేపణ ఏంటో తెలుసా? నేను కూడా ప్రార్థనలోకి వెళ్ళాలి, వర్తమానమును వినాలి అని. ఈరోజు ఇక్కడ భక్తుడు అంటున్నాడు, ఏమని తెలుసా? దేవుని యొక్క మందిరాన్ని చూడాలి అని నా ప్రాణం ఎంతో ఏమవుతుంది? ఆశపడుతుంది, సొమ్మసిల్లిపోతుందంట. దేవుడు దొరకకపోతే వాడి ప్రాణం ఏమైపోతుంది? సొమ్మసిల్లిపోతుంది.
అలాగే దేవుడు మనకి సంఘం మనం
మనుషులు ఏమనుకుంటారు తెలుసా? మందిరం చూడకపోయినా పర్లేదులే, ప్రార్థనకి వెళ్ళకపోయినా పర్లేదులే అనుకుంటాం. కానీ వాక్యం అంటుంది, జీవం గల దేవుణ్ణి ఏం చేయుటకు? దర్శించాలి. ఈ రోజు మనందరం దేనికొచ్చాం ఇక్కడ? దేవుడి యొక్క దేవుణ్ణి దర్శించుకోవడానికి. హల్లెలూయా. మందిరానికి వెళ్ళాలి. జీవం కలిగిన దేవుడు సంఘంలో ఉన్నాడు. జీవం కలిగిన దేవుడు మందిరంలో ఉన్నాడు. జీవం కలిగిన దేవుడు తన వాక్కు ద్వారా తన సేవకులతో ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. కనుక ఆ మాటలు నేను వినాలి, ఆ మాటలు నేను దర్శించాలి, ఆ మాటల కొరకు నేను పరుగులెట్టాలని ప్రియులారా, మీ ప్రాణము ఈ ఆదివారం మొదలుకొని వచ్చే ఆదివారం వరకు ఆశపడుతూనే ఉండాలి.
ఏ పని చేసినా
హల్లెలూయా. ఆశపడుతున్నారా సంగమా? ఆశపడాలి. ఆదివారం వచ్చేస్తుంది అనగానే వెళ్ళాలి ప్రభు సన్నిధికి, ఆయన సన్నిధిలో గడపాలి, వాక్యాన్ని వినాలి. జీవం కలిగిన దేవుడు నా కోసం అక్కడ ఎదురు చూస్తున్నాడు. నా గొప్ప దేవుడు, నా గొప్ప దేవుని ఎందుకు నేను వెళ్ళాలి అని ఆశ నీలో ఉంటే దేవుడు నిన్ను ఏం చేస్తాడు? గొప్పగా ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. ఇక్కడ ఇంకొక మాట చూడండి, నా హృదయము నా శరీరము ఆనందంతో ఏమేస్తుంది? కేకలు వేస్తున్నది. హల్లెలూయా. కొంతమంది నేను ప్రార్థనకి వెళ్తున్నాను, నేను ప్రార్థనకి వెళ్తున్నాను, నేను దేవుని సన్నిధికి వెళ్తున్నానండి అని చాలా మంది చెప్తూ ఉంటారు వాళ్ళకి వీళ్ళకి. కొంతమంది అనుకుంటారు తెలియని వాళ్ళు, అలా చెప్పాలా, చెప్పడం అవసరమా? అతను అలా చెప్తున్నాడంటే అర్థం ఏంటో తెలుసా? అతని హృదయం ఎలాగుంది? సంతోషంతో ఉంది. ఈ రోజు నేను జీవం కలిగిన సంఘంలోనికి వెళ్తూ ఉన్నాను. ఈ రోజు నేను జీవం కలిగిన దేవుని యొద్దకు నేను వెళ్తూ ఉన్నాను. నిజమైన దేవుడు ఉన్నాడు, ఆ దేవుని యొద్దకు నేను వెళ్తూ ఉన్నానని నీవు ఎలా చెప్పాలి? సంతోషంగా చెప్పాలి, ఆనందంగా చెప్పాలి. కొంతమందిని అమ్మ మందిరానికి వెళ్తున్నారా అంటే, వెళ్తున్నాంలేండి. హల్లెలూయా. వెళ్ళకపోతే మా పాస్టర్ గారు తిడతారండి, రాకపోతే మా దావీదు గారు నా మీద అరుస్తారండి, కోపంతో ఏదో అంటారండి, కాబట్టి నేను వెళ్ళాలండి.
అంతేకాని హల్లెలూయా.
హల్లెలూయా. అలా వస్తే మీరు వచ్చిన దానికి ప్రతిఫలం ఉండదు, గుర్తుపెట్టుకోండి. అలా వస్తే మీరు వచ్చిన దానికి మీ జీతం ఉండదు. దేవుడు బహుమానాన్ని ఇవ్వడాయన మా నిమిత్తం కాదు. ఇక్కడ ఎవరున్నారు? వాక్యం అంటుంది, జీవం కలిగిన దేవుణ్ణి చూడటానికి మీరు రావాలి ఇక్కడ. హల్లెలూయా. ఏ దేవుడు? జీవం కలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. మందిరానికి వెళ్తున్నామంటే మన హృదయాలు సంతోషించాలి, మన ముఖము ఆనందంతో నిండిపోవాలి, సంతోషంగా దేవుని యొద్దకు రావాలి, వచ్చి దేవుని ఆరాధన చేయాలి. ఇక్కడ అంటుంది, నా హృదయం నా శరీరము ఏమవుతుంది? ఆనందంతో కేకలు వేస్తుంది. ఏ కేకలు అవి? ఆనంద కేకలు. ఎందుకని? దేవుని నేను ఈ రోజున చూడబోతూ ఉన్నాను. చూడండి ఇంకొక మాట, ఆశ కలిగిన ప్రాణము దేవుడు ఏం చేయను? తృప్తిపరచును. 107వ కీర్తన 9వ వచనం చెప్పి ముగించుకుందాం.
ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు.
ఏలయనగా ఆశ కలిగిన ప్రాణమును ఆయన తృప్తిపరిచి ఉన్నాడు, ఆకలి కలిగిన వారి ప్రాణమును మేలుతో నింపి ఉన్నాడు.
ఆకలి గల వారి మేలుతో నింపి ఉన్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుడి రోజు ఇక్కడికి నువ్వు ఎందుకు వచ్చావో నాకు తెలియదు, ఏ ప్రేరేపణతో వచ్చారో, ఏ ఆశతో వచ్చారో, ఇక్కడికి వస్తే దేవుడు మీతో ఏం మాట్లాడతారని వచ్చారో, ఇక్కడికి వస్తే మీలో ఉన్న బాధ పోద్దని వచ్చారో, అది మీకు దేవుడికి మాత్రమే తెలుసు. ఇక్కడ వాక్యం ఉంటుంది. అయితే ఆశ కలిగిన వారి ప్రాణమును దేవుడు ఏం చేయను? తృప్తిపరచును. ఈరోజు మీ అందరి ప్రాణమును ఆయన తప్పకుండా తృప్తిపరచును గాక. ఆశ ఉండాలండి. దేవుడి సన్నిధికి వెళ్తున్నామంటే ఉత్తిని రాకూడదు కదా. ఆశ ఉండాలి. నా ప్రార్థన ఆయన వినాలి, నన్ను ఆయన చూడాలి, జీవన దేవుణ్ణి నేను దర్శించుకోవాలి, ఆయనతో నేను మాట్లాడాలి, నాతో ఆయన మాట్లాడాలని ఆశ నీలో ఉంటే నీ ఆశను దేవుడు ఏం చేయడు? భంగము చేయడు. నీ ఆశను దేవుడు నిరాశ చేయడు. నీ ఆశను దేవుడు బుగ్గిపాలు చేయడు. నీ ఆశను దేవుడు ఏం చేస్తాడట? నెరవేరుస్తాడని వాక్యం ఉంటుంది. హల్లెలూయా. కొన్ని కుటుంబాలలో ఇద్దరు ముగ్గురు ఎక్కువ పిల్లలుంటే పెద్దవాళ్ళ ఆశ నెరవేరి చిన్న వాళ్ళ ఆశ నెరవేర్చకుండా పోతాయి కుటుంబాలలో. ఎందుకో తెలుసా? వారి యొక్క స్తోమతను బట్టి, తల్లిదండ్రుల స్థితిగతిని బట్టి బిడ్డలందరి ఆశలు తీర్చలేరు కదా. తీరుస్తారా? తీర్చలేడు. కానీ పరలోకమందున నీ నా దేవుడు మనందరి ఆశలు తీర్చగలిగిన సమర్థుడు. హల్లెలూయా. ఈరోజు నీలో ఏ ఆశ ఉన్నా ఆయన తీరుస్తాడు. నీ ఆశ నిజమైన ఆశ అంటే, నీవు కోరుకునేది సత్యమైనది అయితే, నీ ఆశ పరిపూర్ణమైన ఆశ అయితే, నీ ఆశ దేవుని కొరకైతే తప్పక దేవుడు ఈరోజు మీరు నమ్మితే మీ దేవుడు, నేను నమ్మిన దేవుడు, ఈ దేవుడు సజీవుడైన దేవుడు మీ ఆశ తీరుస్తాడు. మీరు మరలా గొప్ప సాక్షిగా ఈ సన్నిధిలోనే వస్తారు, సాక్ష్యం చెప్తారు. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. చిన్న మాట అండి. ఈరోజు దేని కొరకు మనం ఇక్కడ గ్యాదర్ అయ్యాము?
దేవుని యొక్క ఆదివారం ఆరాధన. అలాగే ఇంకొక మాట ఏమిటి? జ్ఞాపకార్థం. జ్ఞాపకార్థం గురించి ఇంకొక మాట చెప్పి ముగిస్తాను నేను. సామెతలు చూడండి, సామెతలు 10వ అధ్యాయము 7వ వచనం. తర్వాత మరి దాసులు కూడా మరి మాట్లాడతారు మరి జ్ఞాపకార్థ నిమిత్తము.
నీతిమంతుని జ్ఞాపకము చేసుకొనుట
నీతిమంతుని చాలా జాగ్రత్తగా వినండి. నీతిమంతుని జ్ఞాపకము చేసుకొనుట ఏమవును?
జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరమగును. ఆశీర్వాదకరము.
ఆశీర్వాదకరమవును.
భక్తిహీనుల పేరు అసహ్యం పుట్టించును.
అసహ్యం పుట్టించును. హల్లెలూయా. మనం చేసుకున్న అన్యులు చేసుకోరు జ్ఞాపకార్థాలు ఎక్కువ చేసుకుంటారా? వాక్యం ఉంది అక్కడ, భక్తిహీనుల పేరు ఏం చేసుకుంటారు? అసహించుకుంటారు. కానీ దేవుడిలో చనిపోయిన వాళ్ళు, వాక్యం ఉంటుంది, భక్తి పరుల యొక్క మరణము ఆయన దృష్టికి ఎంతో గొప్పదంట. హల్లెలూయా. ఎవరు గొప్పది? దేవుడు గొప్పది. ఏ మరణం అది? దేవుడిలో ఉండి మరణించిన వారి మరణము ఎవరికి గొప్ప? దేవుడు గొప్పదన్నాడు ఆయన వాక్యములో. అందుకనే నీతిమంతులను జ్ఞాపకం చేసుకుంటే ఏ కరము? ఆశీర్వాదకరము. ఈ దినము మరి వారి యొక్క తల్లి గారు అయిన ఏం పేరు ఆవిడ పేరు? ఎస్తేరు గారు. మరి ఎస్తేరు గారు మన యందు మరి ఎంతో నడిచారు. మరి ఆవిడ ఉన్నప్పుడు కూడా నేను వచ్చాను ప్రార్థనకి, ఎంతో మరి విశ్వాసం కలిగి ఆవిడ వచ్చేది. మరి ఆవిడని ఈరోజు మన సంఘము అలాగే వారి కుటుంబ సభ్యులు జ్ఞాపకం చేసుకోవడము మంచిదా చెడ్డదా? మంచిది. వాక్యం అంటుంది ఆశీర్వాదం అంటున్నాడు దేవుడు. కాబట్టి ప్రభునందు ఎవరు నిద్రించినా వారిని జ్ఞాపకం చేసుకోవడము మనందరికీ ఎంతో శుభ సూచకము, ఆశీర్వాదము. ఈ మాటలను దేవుడు నిండుగా దీవించును గాక. ఆమేన్.
హల్లెలూయా. హల్లెలూయా.